హలో గైస్, ఎక్కడికి వెళ్ళినాను అనుకుంటున్నారా? ఇది కొలరాడో రివర్ దగ్గరకు వచ్చేసాను ఈరోజు. ఇప్పుడైతే మేము హిడెన్ వ్యాలీ మీదకి వెళ్తున్నాము. ఇది వచ్చి కొలరాడో రివర్ మీద ఉంటుంది. దాని మీదకే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాం. దీనిని లేక్ ఆస్టిన్ కూడా అని అంటారు. అలా ఇంకా అక్క వాళ్ళతో పిల్లలతో పైకి ఎక్కుతా ఉన్నాము. చాలా రోజులైంది ఈ కొండలు గుట్టలు ఎక్కి. ఇది పెద్ద హైటే ఉండదు. పైకైతే వచ్చేసాము.
ఆహా, చూడముచ్చటగా ఉంది ఈ స్పాట్. రే బండ.
మేము వచ్చిందైతే N capital of Texas highway దగ్గరికి. ఈ Colorado river 862 miles flow అవుద్దంట. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ ప్రైవేట్ అండ్ పబ్లిక్ బోటింగ్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూసేది పెన్నీ బేకర్ బ్రిడ్జ్. దీన్ని 360 బ్రిడ్జ్ కూడా అంటారు. అలా హిడెన్ వ్యాలీలో నడుస్తుండగా నాకైతే ఒక బుల్లెట్ కేసింగ్ కూడా కనపడింది.
అయ్యో, నా కర్మ ఇలా కాలిందేంటి?
ఇంకా అలా Lake Austin and Pennybacker Bridge view అయితే చూసేసి కిందకు వచ్చేసాము. కింద అయితే మెక్సికన్ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అక్కడ కోకోనట్, ఫ్రూట్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా అక్కడి నుంచి మేము మౌంట్ బోనెల్కి స్టార్ట్ అయిపోయాం. మౌంట్ బోనెల్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే పైకి వెళ్ళడానికి మెట్లు కూడా ఉంటాయి. అది నేను కవర్ చేయలేదు. ఇదిగో పైన అయితే ఇలా ఉంటుంది. దీని పైనుంచి మాత్రం సీనిక్ వ్యూస్ చాలా బాగున్నాయి. చూడండి మీరు కూడా. ఈ ఇల్లు చూసారా ఎలా ఉందో? ఇట్లాంటి ఇల్లు కొనాలంటే ఆల్మోస్ట్ కోట్లు ఖర్చు పెట్టాలి. మేము అక్కడి నుంచి అయితే right side of the Mount బోనెల్కి వచ్చేసాం. ఇక్కడి నుంచి మనకైతే ఆస్టిన్ డౌన్ టౌన్ కూడా కనపడుతుంది. ఇంకొంచెం ముందుకెళ్తే ఈ మౌంట్ బొనెల్ గురించి హిస్టరీ రాసున్నారు. ఇంకా రైట్ సైడ్ నుంచి అయితే మేము లెఫ్ట్ సైడ్ ఉన్న మౌంట్ బొనెల్కి అయితే వచ్చేసాము.
ఏట్రా షాక్ అయిపోనావా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.